బాహుబలి ప్రభాస్ నటిస్తున్న తాజా చిత్రం వేటికవే భిన్నమైన కాన్సెప్ట్తో తెరకెక్కుతున్నాయి. వాటిలో రాజా డీలక్స్ చిత్రాన్ని ప్రముఖంగా చెప్పుకోవచ్చు. స్టార్ హీరోలెవ్వరూ చేయని సాహసాన్ని ఈ చిత్రంతో చేస్తున్నాడు ప్రభాస్. హర్రర్ అండ్ ఎంటర్టైనర్ జానర్లో రాజా డీలక్స్ చిత్రం రూపొందుతోంది. ఈ చిత్రంతో మరో రిస్క్ ని కూడా చేస్తున్నాడు ప్రభాస్. వరుస ఫ్లాప్లను ఎదుర్కొన్న మారుతికి డైరెక్షన్ అవకాశాన్ని ఇవ్వటం పెద్ద రిస్క్గా పేర్కొంటున్నారు సినీ విశ్లేషకులు. ఈ అంశంపై ప్రభాస్కి ఫ్యాన్స్ కూడా తమ అసంతృప్తిని వ్యక్తం చేశారు. కానీ ఇచ్చిన మాటనే నిలుపుకుంటూ మారుతి డైరెక్షన్లో నటిస్తున్నాడు ప్రభాస్. రాజా డీలక్స్ అనే సినిమా థియేటర్ నేపథ్యంలో హర్రర్ అండ్ కామెడీ మూవీగా ఈ చిత్రం తెరకెక్కుతోంది. ఈ స్మార్ట్ బ్యూటీ నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటిస్తోంది. మాళవిక మోహనన్ మరో కథానాయికగా సందడి చేయనుంది. రిద్ధి కుమార్ మూడవ నాయికగా కనిపించబోతోంది. హర్రర్ థ్రిల్లర్గా రూపొందుతున్న ఈ చిత్రంలో బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ కీలక పాత్రలో నటిస్తున్నాడు. రాజా డీలక్స్ చిత్రం గురించి అఫీషియల్ అప్డేట్ కోసం ఎదురుచూస్తున్నారు ప్రభాస్ ఫ్యాన్స్. గుట్టు చప్పుడు కాకుండా రాజా డీలక్స్ ని యమ ఫాస్ట్ గా షూట్ చేస్తున్నాడట మారుతి. ఈ చిత్రంతోనైనా మారుతి దశ తిరుగుతుందేమో చూడాలి మరి.